హాయ్ అండి, welcome to my channel Vvdha Artera. Henna full video చేయమని చాలామంది చాలాసార్లు రిక్వెస్ట్ పెట్టారు. ఇంత లేట్గా రిలీజ్ చేస్తున్నందుకు సారీ మీ అందరికీ. లేట్గా అయినా సరే పర్ఫెక్ట్గా నేను ఎలా కలుపుకుంటానో హెన్నా, నేను ప్రొఫెషనల్గా బ్యూటీషియన్గా చేసినప్పుడు ఎదుటి వాళ్ళకి ఎలా హెన్నా పెడుతున్నానో అదంతా ఎక్స్ప్లెయిన్ చేశాను ఈ వీడియోలో. వీడియో మిస్ అవ్వకుండా చూడండి. అంతేకాకుండా ఈ హెన్నాలో నేను వాడిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఎక్కడ దొరుకుతాయి ఆ వివరాలన్నీ వీడియో చివరిలో ఎక్స్ప్లెయిన్ చేశాను, అందుకే చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. ముందుగా టీ డికాషన్ రెడీ చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు గ్లాసులు వాటర్ తీసుకున్నాను టీ డికాషన్ కోసం. మూడు స్పూన్లు టీ పౌడర్ తీసుకున్నాను, ఎందుకంటే నాది కొంచెం లాంగ్ హెయిర్ కదా, హెయిర్ లెంగ్త్ని బట్టి వాల్యూమ్ని బట్టి ఎంత హెన్నా పడుతుందో ఆ ప్రకారం టీ డికాషను హెన్నా పౌడరు కలుపుకోవాలి. ఇప్పుడు నేను చూయించే ఇంగ్రీడియంట్స్, హెన్నా కలిపే విధానము, అంత డ్రై హెయిర్ కాదు, అంత ఆయిల్ హెయిర్ కాదు, అలా నార్మల్ హెయిర్కి కలుపుతున్నాను ఈరోజు. ఇది జుట్టు ఒత్తుగా ఉండడానికి ప్లస్ కలర్ రావడానికి రెండిటికి కలుపుతున్నాను అనమాట ఈరోజు హెన్నా. మనం ఈ పౌడర్స్ అన్నీ కలుపుకునే లోపు టీ డికాషన్ మరిగించుకోవాలి.
గోరింటాకు పొడి, పెరుగు, నల్ల కాచు, గుంతకలిగెరాకు అంటే భృంగరాజ్ పౌడరు, మందార ఆకు పొడి, మందార పువ్వుల పొడి, ఉసిరికాయ పౌడరు అంటే ఆమ్లా పౌడరు.
ఇక్కడ నేను వేప పొడి కలపడం మర్చిపోయాను, చివర్లో అది కూడా కలిపి చూయించాను, అందుకే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి టీ డికాషన్ మరిగిపోయింది. ఇప్పుడు ఈ హెన్నా పౌడర్లో ఉసిరి పొడి, నేను ఏవైతే చెప్పానో ఆ పౌడర్స్ అన్నీ కొంచెం కొంచెం తీసుకోవాలి, అదే ఒక్కొక్క స్పూను. అయితే వేప పొడి, ఉసిరి పొడి మాత్రం ఎక్కువగా తీసుకోకూడదు, ఆ రెండిటి వలన హెయిర్ రఫ్ అవుతుంది. అవి రెండు కొంచెం తక్కువగా తీసుకోవాలి. ఇక ఇప్పుడు చూయించేది నల్ల కాచు పౌడర్ అన్నమాట. ఈ నల్ల కాచు మనకి పచారీ సామాన్ల షాప్లో దొరుకుతుంది. ఇందులో ఎర్ర కాచు, నల్ల కాచు అని రెండు దొరుకుతాయి, కానీ మనం హెన్నా కోసం మాత్రం నల్ల కాచు యూజ్ చేయాలి. దీన్ని ఇలా రోట్లో దంచుకొని ఆ తర్వాత మెత్తగా బ్లెండర్ చేసుకొని అప్పుడు యూజ్ చేయాలన్నమాట. ఈ మందార ఆకు పొడి, పువ్వుల పొడి, గుంతకలిగర ఆకు పొడి ఇవి ఎలా కలిపినా పర్వాలేదు, కానీ వేప పొడి, ఉసిరి పొడి మాత్రం మనము హెన్నా పెట్టుకునేప్పుడు అర్థమవుతుంది కొన్ని రోజులకి మనకి ఇవి రెండు వాడడం వల్ల హెయిర్ డ్రైగా ఉందా, బిరుసుగా అవుతుందా లేదా అది చూసుకొని మనం దా ఆ పౌడర్ని తగ్గించుకోవచ్చు. మిగతా పౌడర్స్ కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఇలా మెత్తగా చూర్ణంలాగా తయారవుతుంది. ఇప్పుడు ఈ పౌడర్ కూడా ఒక స్పూన్ కలుపుతున్నాను ఈ హెన్నాలో. ఈ తెల్ల జుట్టు కలర్ మారడం కోసమే అయితే ఇలా కాకుండా ఇంకోలాగా కూడా కలుపుతాను. ఒకసారి అలాగా ఒకసారి ఇలాగా పెట్టుకుంటే హెయిర్కి బాగుంటుందన్నమాట. ఈ వేడిగా ఉన్న టీ డికాషను ఇనుప కడాయిలో పోసుకోవాలి. ఇలా ఇనుప కడాయిలో పోసుకొని వేడి చల్లారిన తర్వాత మాత్రమే నేను చూయించే పౌడర్స్ అన్నీ కలుపుకోవాలి. ఎక్కువ వేడి ఉన్నప్పుడు కలుపుకోకూడదు. అలా అని ఇంత వేడిగా ఉన్నది ఈ కడాయిలో పోయడం వలన కూడా మనకు కొన్ని ఉపయోగాలు ఉన్నాయి. ఇలా వేడిగా ఉన్న టీ డికాషన్ ఈ కడాయిలో పోయడం వలన ఈ కడాయికి చుట్టూ ఉన్న ఇనుప రెజన్ లాగా ఉంది కదా, అదంతా మనకి హెన్నాలోకి కలిసి కలర్ ఇంకా కొంచెం డార్క్ కలర్ రావడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ పౌడర్స్ అన్నీ ఇందులో వేశాను. చల్లారిన తర్వాత మాత్రమే, కొంచెం వేడి చెక్ చేసుకొని గోరువెచ్చగా అయిన తర్వాత మాత్రమే ఈ పౌడర్స్ అన్నీ కలుపుకోవాలి. ఒకవేళ ఇలా ఇనుప కడాయి మీ దగ్గర లేకపోతే మేకులు ఏవైనా ఉంటాయి కదా ఇనుపవి, అలాంటివి ఒక నాలుగైదు మేకులు కానీ ఏవైనా స్టీల్ గిన్నెలో కూడా వేసి అందులో టీ డికాషన్ పోసి ఆ తర్వాత ఈ హెన్నా పౌడర్ని కలుపుకోవాలి. టీ డికాషన్ గోరువెచ్చగా ఉన్నప్పుడు పౌడర్స్ కలిపాం కదా, ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే, అంటే ఈ పౌడర్స్ అన్నీ మనం మిక్స్ చేసింది చల్లగా అయిపోయిన తర్వాత మాత్రమే పెరుగు కలుపుకోవాలి. వేడి ఉన్నప్పుడు పెరుగు కలపకూడదు, ఎందుకంటే పెరుగులో ఉన్న పోషకాలన్నీ విరిగిపోయినట్లు అవుతాయి.
ఇలా పూర్తిగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. నిమ్మకాయ కూడా ఒక హాఫ్ లెమన్ మాత్రమే వేస్తున్నాను నేను ఇక్కడ. ఫుల్గా మాత్రం యూజ్ చేస్తే ఒక్కొక్కసారి హెయిర్ రఫ్ అయ్యే అవకాశం కూడా ఉంది. అందువలన నిమ్మ చెక్క సగం మాత్రమే వేస్తున్నాను. ఇదైతే ఆలివ్ ఆయిల్. మీరు ఈ ఆలివ్ ఆయిల్ ప్లేస్లో ఆముదమైన కొబ్బరి నూనె అయినా ఏదైనా యూజ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టము. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ పూర్తిగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. విడిగా మనకు మార్కెట్లో చాలా హెన్నా పౌడర్స్ దొరుకుతాయి, కానీ వాళ్ళు ఇచ్చే హెన్నా పౌడర్లో ఇలా విడివిడిగా మనకు కావాల్సిన పౌడర్స్ అన్నీ కలిపారో లేదో మనకు ఎలా తెలుస్తుంది? ఆ డౌట్ లేకుండా మనమే విడిగా అన్నీ తీసుకొచ్చుకొని కలుపుకుంటే బాగుంటుందని నేను ఈ వీడియో చేసి చూపిస్తున్నాను.
ఇప్పుడు నేను చూపించిన విధంగా హెన్నా పౌడరు కలుపుకోవడం ఇలాగే వస్తే పర్వాలేదు. ఒకవేళ గట్టిగా అయిందనుకోండి, మళ్ళీ కొన్ని వాటర్ ఈ టీ డికాషన్ గిన్నెలో పోసుకొని కొంచెం వేడి చేసి మళ్ళీ ఆ వాటర్ చల్లారిన తర్వాత ఇందులో కలిపి ఉంచుకోవాలి. ఈ విధంగా హెన్నా పౌడర్ని రాత్రిపూటే కలిపి ఉంచుకోవాలి. ఇలా మార్కెట్లో ఏ పౌడర్స్ యూజ్ చేస్తారో తెలియకుండా
ఆల్ మిక్స్ హెన్నా
ఇంకేవేవో ఉంటాయి కదా రెడీగా ఉన్న పౌడర్స్, అవి తీసుకోకుండా మీరు ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్తో నైట్ టైం హెన్నా కలిపి ఉంచుకొని మార్నింగ్ దీన్ని ఎలా అప్లై చేసుకోవాలో కూడా నేను ఇంతకుముందు వీడియో చేశాను. ఆ వీడియో చూసి అప్లై చేసుకునే విధానం కూడా చక్కగా మీరు నేర్చుకొని పెట్టుకోవచ్చు మీ ఓన్గానే. అయితే ఇదండి, ఇలా కలిపాను. పైన చూసారా కొంచెం లిక్విడ్గా వాటర్ ఉంది. అలా లిక్విడ్గా వాటర్ ఉండేలాగే చూసుకోవాలి మనం. ఆ తర్వాత ఇలా క్లోజ్ చేసుకొని కొన్ని మెంతులు కూడా నైట్ నానబెట్టి ఉంచుకోవాలి. నేను ఇక్కడ రెడీమేడ్ మెంతి పౌడర్ అయితే తీసుకోవడం లేదు, ఎందుకంటే రెడీమేడ్గా మనకి మెంతి పౌడర్ దొరుకుతుంది, కానీ అది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, పురుగు వచ్చేస్తుంది మనకి. అలా కాకుండా ఇలా ఫ్రెష్గా మెంతులతో మిక్సీ పట్టుకుంటే హెయిర్ ఇంకా స్మూత్ ఎక్కువ వస్తుందన్నమాట. అందుకని నేను ఇలా కలుపుతాను. నేను ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఈ కాచు పౌడర్ ఉంది కదా, ఇది ఇలా గాజు బాటిల్లోనే నిల్వ ఉంచుకోవాలి.
ఈ కాచు పొడిని కొన్ని రకాల మెడిసిన్స్లో కూడా యూజ్ చేస్తారట. నాకైతే పార్లర్ ట్రైనింగ్ అయ్యేప్పుడు మాత్రమే దీని గురించి తెలిసింది.
నేను అన్ని పౌడర్స్ కలిపేప్పుడు వేప పొడి వేయడం మర్చిపోయాను, అది ఇప్పుడు కలుపుకుంటున్నాను. ఇది నైటే కలుపుతున్నాను, మార్నింగ్ మాత్రం ఇంక ఇవేమీ కలపట్లేదు. నైటే ఈ పౌడర్స్ అన్నీ కలిపి ఉంచుకున్నాను.
ఇంతకుముందు మీరు చూసిన
పౌడర్స్ అన్నీ కలిపాను కదా, అప్పుడు ఈ వేప పొడి మిస్ అయిందనమాట. అందువలన ఇప్పుడు కలిపి మళ్ళీ క్లోజ్ చేసి ఉంచుతున్నాను. చూసారా, ఇలా పైన జ్యూసీగా వాటర్ కొన్ని ఉండేలాగే చూసుకోవాలి. ఎందుకంటే తెల్లవారేసరికి డ్రైగా అయిపోతుంది హెన్నా పౌడరు. అందుకే క్లోజ్ చేసే ముందు ఆ మిక్స్ పైన అలా జ్యూసీగా కొన్ని వాటర్ ఉండేలాగా చూసుకొని ఇలా క్లోజ్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడైతే నేను మెంతులు నానబెట్టాను. ఇదంతా నైట్ టైం చేసి ఉంచుకోవాలి. ఇక మార్నింగ్కి ఈ హెన్నా కలర్ ఎలా వచ్చిందో మీరే చూడండి. మెంతులు అయితే నానిపోయాయి. మనం మిక్స్ చేసి ఉంచుకున్న మిక్స్ కూడా చూడండి కలర్ ఎలా మారిందో, ఇలా నల్లగా అవుతుందన్నమాట. ఎందుకంటే ఈ ఐరన్ కడాయిలో కలపడం వలన, ఈ నల్ల కాచు పొడి యూజ్ చేయడం వలన ఇలా నల్లగా తయారవుతుంది. ఇప్పుడు మనం రాత్రి నానబెట్టుకున్న మెంతులు మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకోవడం కూడా చాలా జాగ్రత్తగా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ వేస్తే అది సరిగ్గా రాదనమాట. అలా అని తక్కువ వాటర్ కూడా వేసుకోకూడదు. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకొని బాగా మెత్తగా పేస్ట్ తయారయ్యేలాగా చూసుకోవాలి. ఒకవేళ పేస్ట్లో తొలకలు తొలకలుగా ఉందనుకోండి, మనం హెన్నా క్లీన్ చేసిన తర్వాత కూడా అది ఒక చుండ్రులాగా ఆ తొలకలు పోవన్నమాట. అందువలన మెత్తగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో బీట్రూట్ బ్లెండ్ చేసుకొని ఆ బీట్రూట్ జ్యూస్ కూడా యాడ్ చేస్తున్నాను. గ్రే హెయిర్కి బీట్రూట్ జ్యూస్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ మెంతి పిండి, ఆ తర్వాత ఆ బీట్రూట్ జ్యూసు రెండు మిక్స్ చేసుకొని, ఇంకా మీరు ఎగ్ వాడుకునే వాళ్ళైతే ఎగ్ కూడా వైట్ యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఎగ్ ఎల్లో కూడా వేసుకుంటాను మామూలుగా. ఇప్పుడైతే నేను ఎగ్ అవాయిడ్ చేసే చూపిస్తున్నాను. ఎందుకంటే కొంతమంది ఎగ్ లేకుండా అయితే మేము ఎలా పెట్టుకోవాలని ఒక డౌట్ నాకు కామెంట్స్లో అడిగారు. సో ఎగ్ లేకపోయినా పర్వాలేదు. ఎగ్ వలన కొన్ని ఉపయోగాలు ఉన్నాయి, కానీ అవి రాకపోయినా దాని బదులుగా ఇక్కడ మనం మెంతిపిండి ఎక్కువ యూజ్ చేసాము, ఇంకా కొన్ని రకాల పౌడర్స్ అన్నీ యూజ్ చేసాము కాబట్టి పర్వాలేదు. ఎగ్ లేకపోయినా ఇలా మిక్స్ చేసుకొని హెన్నా పెట్టుకోవాలి. ఒకవేళ మీరు ఇదంతా కలిపిన తర్వాత జారుగా అనిపించింది అనుకోండి, కొంచెం హెన్నా పౌడర్ లైట్గా కలుపుకొని జారుగా లేకుండా చూసుకొని ఇక హెన్నా పెట్టేసుకోవచ్చు. ఇలా జుట్టుకి హెన్నా పెట్టుకున్న తర్వాత వన్ అవర్ ఆరిన తర్వాత క్లీన్ చేసుకోవాలి. అంతకుమించి ఎక్కువ సమయం ఉంచుకోకూడదు. అది కూడా ఓన్లీ వాటర్తో క్లీన్ చేసుకోవాలి, వెంటనే షాంపూ చేయకూడదు. ఒకరోజు ఆగిన తర్వాత ఆయిల్తో మసాజ్ చేసుకొని ఆ తర్వాత షాంపూతో క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూయించిన ఈ పౌడర్స్ కలిపే విధానం అంతా గ్రే హెయిర్కి ప్లస్ హెయిర్ గ్రోత్కి ప్లస్ హెయిర్ స్మూత్గా ఉండడానికి, కండిషనర్గా ఉండడానికి అన్నిటికీ యూజ్ అవుతుంది. ఇలా కాకుండా ఓన్లీ గ్రే హెయిర్ ఇంకా కొంచెం బ్రైట్గా కలర్ రావాలనుకుంటే మాత్రం only henna powder, tea decoction ప్లేస్లో కాఫీ డికాషను, కొంచెం పెరుగు, లెమను అంతవరకు నైట్ టైం కలిపి ఉంచుకొని మార్నింగ్ ఇలాగే మెంతిపిండి కలిపినా పర్వాలేదు, కలపకుండా అయినా పెట్టేసుకోవచ్చు. నా సలహా ఏంటంటే ఒకసారి ఇలా హెన్నా పెట్టుకోండి, మళ్ళీ సెకండ్ వీక్ మళ్ళీ హెన్నా పెట్టేప్పుడు ఈ పౌడర్స్ ఏమీ లేకుండా ఓన్లీ హెన్నా పౌడరు, పెరుగు, కాఫీ డికాషన్తో రెండోసారి హెన్నా పెట్టుకోండి. ఒకసారి అది, ఒకసారి ఇది. అలా పెట్టుకుంటే మాత్రం మనం డై వేయకుండా కొన్నాళ్ళు గ్రే హెయిర్తోనే మెయింటైన్ చేయొచ్చు.
అంతేకాకుండా నేను చూయించిన విధంగా హెన్నా పెట్టుకోవడం వలన ఇక ముందు రాబోయే గ్రే హెయిర్ కూడా అంత త్వరగా రాదు, కొంచెం లేట్ అవుతుంది గ్రే హెయిర్ రావడం. ఇరవై ఎనిమిది సంవత్సరాలకి నాకు గ్రే హెయిర్ వచ్చింది. అప్పటి నుండి ఇప్పటి వరకు నేను ఈ హెన్నానే యూజ్ చేస్తున్నాను. అందువల్లనే నాకు ఎక్కువ గ్రే హెయిర్ పెరగకుండా, డై వేసే అవసరం రాకుండా ఇలాగే మెయింటైన్ చేస్తున్నాను.
ఇలా ఓన్గా హెన్నా ఎలా అప్లై చేసుకోవాలి, ఎంత టైం ఉంచుకోవాలి, అదంతా నేను ఇంతకు ముందే ఒక వీడియో చేశాను. ఆ వీడియో చూసి మీ ఓన్గా మీరు హెన్నా పెట్టుకోవడానికి ట్రై చేయొచ్చు.
ఈ వీడియో
ఆ ముందు వీడియోస్ కూడా మీరు చూసి అప్పుడు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మళ్ళీ నాకు కామెంట్ చేయండి. మనకి ప్రతి ఊర్లో ఎవరి ఊర్లో వారికి పచారీ సామాన్ల షాపులు ఉంటాయి కదా, ఆ షాపుల్లో నేను ఈరోజు చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ దొరుకుతాయి.
ఈ పచారీ షాపుల్లో మనకి సీకాయలు, ఉసిరికాయలు, ఉసిరికాయ పౌడరు, ఇలా వేప పొడి, హెన్నా పౌడరు, ఇలా అన్ని రకాల పౌడర్స్ దొరుకుతాయి. మనం వాడే అశ్వగంధ, అతి మధురము, ఇలాంటివన్నీ దొరుకుతాయి.
ఒట్టివేర్లు, మార్కెట్లో బ్రాండెడ్స్ కూడా ఉన్నాయి, అవి కావాలంటే అవైనా తెచ్చుకోవచ్చు.
బయట మనకి రకరకాల పేర్లతో ఆల్మిక్స్ హెన్నా పౌడర్ అని ఇలా అన్నీ దొరుకుతున్నాయి. కానీ మనం స్వయంగా మన జుట్టు స్వభావాన్ని బట్టి ఎలాంటివి పౌడర్లు వాడితే బాగుంటుందో మనం స్వయంగా తీసుకొచ్చుకొని కలుపుకొని పెట్టుకుంటే ఆ రిజల్ట్ వేరని నా ఉద్దేశం. మామూలుగానే ఇప్పుడు మార్కెట్లో దొరికేవన్నీ కల్తీ ఉంటాయి. ఆ కల్తీలో కొంతవరకు బెటర్ ఇలా మనం ఓన్గా మనకు కావాల్సిన వెతికి తెచ్చుకోవడం అనేది నా ఉద్దేశం.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. బాయ్ అండి.